విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిస్తే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గ్రహచార రీత్యా పరిశీలన చేస్తే మేషరాశిలో 6వ స్థానంలో గురు సంచారం, కుంభరాశిలో చతుర్థ స్థానంలో శనైశ్వరుడి యొక్క సంచారం, మీనరాశిలో పంచమ స్థానంలో రాహువు యొక్క సంచారం, కన్యారాశిలో 11వ స్థానంలో కేతువు యొక్క సంచారం వెరసి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము కొంత ప్రతికూలత పెరుగుతోంది. అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని అనేటువంటిది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుందమ్మా. అయితే కుటుంబ ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. అలాగే రాజకీయ వ్యవహారంలో దిగ్విజయాలు పొందుతారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ఆనందమైన కార్యక్రమాలు చేస్తారు. శత్రువుల బెడద పెరుగుతుంది. మిత్రుల యొక్క అనుకూలత తగ్గుతుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా లేకపోతే కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత ప్రణాళికాబద్ధంగా లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. సాంకేతిక రంగంలో ఉన్నటువంటి వారికి కఠినమైనటువంటి శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలత పెరగవచ్చు. ప్రతి మాస శివరాత్రికి శివాభిషేకం చేయించుకోవడం, ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణములు చేయటం వల్ల అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది పరిహరి.